లోనే ఇది ఒక పక్కన లొకేషన్ చూడండి, చిన్నది ఇది చూపిస్తాను. మొత్తం తిరిగి చేయాలంటే చేత కాదు, ఎందుకంటే ఇది అటు ఇటు 500-600 ఎకరాలు ఉందని అక్కడ చెప్తున్నారు. క్లారిటీగా అయితే లేదు, కాకపోతే 500 ఎకరాల పైనే ఉందన్నారు. ఫారెస్ట్ ఏరియా అంతా. ఇదిగో ఓకే, ఇగో ఇదంతదే ఫారెస్ట్. అసలు సూపర్ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఉంటాయి, స్విమ్మింగ్ పూల్. ఇదిగో చుట్టూ చూపిస్తాను. ఇది కోనేరు లాంటిది అండ్ బేసిక్గా ఇది చేపలు ఉన్నాయా? చేపలు ఉన్నాయా? తామర పూలు ఉంటాయి అది మామూలుగా. అవును, అక్కడ ఎవరో కూర్చున్నారు. Super location. కొద్దిగా అయితే మళ్ళీ మొత్తం లైట్ ఫీల్ అయింది, చూపించలేను కూడా. చూడండి చుట్టూ. మధ్యాహ్నం పూట వస్తే అన్నీ చూసుకోవచ్చు.
ఏ మొక్కలు తీయడం చూస్తాడు మనకి.
అన్న దీన్ని ఏమంటారన్నా? అరే బొమ్మ కాదురా, ఎవర్రా మీరు, ఏదో అంటారు దాన్ని.
అరే గంటరా
ఇది గంట లోపల ఇది లొకేషన్ చూడండి. మళ్ళీ మళ్ళీ చూపించలేను. అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టాలన్నా మొబైల్లో తీసింది క్లారిటీ రాదు, కాకపోతే కొంతవరకన్నా మీకు చూపించగలుగుతున్నా. చూడండి ప్లీజ్, ఎప్పుడన్నా వచ్చినప్పుడు విజిట్ చేయండి. ఇక్కడే కదా సాగరే కదా, సాగర్ నాగార్జున సాగర్ వచ్చినప్పుడు డ్యామ్ చూడటానికి బుద్ధవనం అనేది పక్కన ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది అంతే. మంచి లొకేషన్, బాగుంటుంది. వచ్చి కొంచెంసేపు కూర్చోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలి. మొత్తం చూపించాలంటే అదిగో ఇక్కడ కూర్చుంటారు బేసిక్గా ఎండకి. ఇప్పుడైతే చల్లబడింది కాబట్టి ఈవినింగ్ టైంలో ఆడ ప్రోగ్రామ్ ఉందని ఇప్పుడే పెట్టారు పాటలు.
ఓకే, ఇదిగో ఇవన్నీ అండి, చాలా ఖర్చు అయిందంట. అక్కడ ఆయన చెప్తా ఉంటే దీనికి ఇది టూరిజం పెట్టారు, ఇది టూరిజం సైడు, టూరిజం వాళ్ళు ఉంటారు ఇక్కడ, వాళ్ళు చెప్తున్నారు మొత్తం ఇంత ఖర్చు అయిందండి, ఇంత ఖర్చు అయిందండి అని. ఇగో ఇవన్నీ, ఇగో అక్కడ ధ్యానం చేసేవాళ్ళు. ఇంకా అటంతా పోవాలంటే ఇప్పుడు ఓపిక లేదు. చూడండి ఎంతవరకు చూపించగలుగుతున్నాను. నాగార్జున సాగర్లోనే ఒక పక్కన ఇది పైలాన్ దాటగానే బుద్ధవనం అంటే ఎవరైనా చెప్తారు. ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. వచ్చి విజిట్ చేయండి ప్లీజ్, బాగుంటుంది లొకేషన్. అందరూ ఫ్యామిలీతో అందరూ రండి. ఓకే ఫ్రెండ్స్, చేతనంత వరకు చూపించాను మరి.